కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కార్మికుల సమస్యలను వెంటనే వర్ధిల్లాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్. ఏఐటీయూసీ వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి అటు పారిశుద్ధ కార్మికులు కావచ్చు, అటు పర్మనెంట్ కార్మికులు కావచ్చు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, వీరందరి సమస్యలను పరిష్కారం చేయాలని గత ఎంతో కాలంగా పోరాటాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం వహిస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య ధోరణికి వ్యతిరేకంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈ నెల 13వ తేదీ నుంచి ఆందోళన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ నెల 13వ తేదీన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీసును అందించడం జరిగింది. అలాగే 20వ తేదీన మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించి అన్నమయ్య జిల్లా స్థానిక మున్సిపల్ కార్యాలయం దగ్గర నుంచి బెంగళూరు bus stand, Mallikarjuna circle, post office, అలాగే market yard, Neeruguntivaripalli, Ramarao colony, Gollapalli, SBI colony మీదుగా ఆర్టీసీ బస్టాండ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వద్ద వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బైక్ ర్యాలీలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న మాకు ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. కాలువలు తీయడానికి, అలాగే పెంటలు ఎత్తడానికి, చెత్తలు నూకడానికి ఎలాంటి ఇంటర్వ్యూలు కానీ, ఎలాంటి క్వాలిఫికేషన్స్ కానీ, ఎలాంటి అపాయింట్మెంట్ కానీ అవసరం లేదు. మా తాత ముత్తాతల కాలం నుంచి ఈ యొక్క పారిశుద్ధ పనులను నిర్వహిస్తున్నాం. ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిన గత 20-25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా మాకు పని భద్రత కల్పించడంలో ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఈ దేశానికి పారిశుద్ధ పనులు చేస్తున్నటువంటి వారు ఎంతో ముఖ్యమైన వారని, ఎంతో దేశానికి ఉపయోగపడేవారని చెప్పి వారి యొక్క పాదాలను కడిగి నెత్తిన నీళ్లు చల్లుకోవడం మానేసి మా యొక్క కార్మికుల సమస్యలను పరిష్కారం చేసి సుప్రీంకోర్టు ఏదైతే మీకు మొట్టికాయలు ఇచ్చి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పిందో ఆ యొక్క తీర్పును అమలు చేసి మా కార్మికులకి న్యాయం చేయాలని, అలాగే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్మికుల సేవలను గుర్తించాం, కార్మికుల సమస్యలను విన్నాం, వారి యొక్క సమస్యలను వెంటనే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కారం చేస్తాం. ఎవరైతే సంవత్సరాల తరబడి పనిచేస్తున్నారో వాళ్ళందరికీ పర్మనెంట్ చేస్తాం. పర్మనెంట్ కార్మికులకి ఎవరు ఏదైతే పిఏ కానీ డిఏలు కానీ పెండింగ్ ఉన్నాయో అవి వెంటనే మేము ఇస్తాం. 12వ పిఆర్సీని అమలు చేయడం ద్వారా పారిశుద్ధ కార్మికులందరికీ కూడా జీతాలు పెంచే కార్యక్రమం కూడా మేము తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలను ఇప్పుడు తొంగలో తొక్కడాన్ని మేము ఏఐటీయూసీగా పూర్తిగా విమర్శలకు చేస్తున్నాం. మీరు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేయకపోతే AP municipal workers union AITUC ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.